ktr మీద ఎన్ని కేసులు పెట్టిల్లు? ktr మీద తప్పుడు కేసులు కొట్టివేసిన high court. Medigadda drone case, Utnoor పరువు నష్టం ఎఫ్ఐఆర్ల రద్దు. మేడిగడ్డ కేసును కొనసాగిస్తే న్యాయ ప్రక్రియ దుర్వినియోగమే. నిషేధిత ప్రాంతంగా ప్రకటించే అధికారం రాష్ట్రానికి లేదు. డ్రోన్ ఎగరవేస్తే జరిమానా విధించే అధికారం కూడా కేంద్రానిదే. కేసు నమోదులో 3 రోజుల జాప్యం ఎందుకు వెల్లడించలేదు. ఉట్నూరు పరువు నష్టం కేసులో సరియైన ఆధారాలు చూపలేదు. తీర్పులు వెలువరుస్తూ న్యాయస్థానం కీలకమైన వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే అని దగ్గిన కేసే, ఆచాన్ని తుమ్మిన కేసే, ఓ అని పిలిచిన కేసే. తెలంగాణలో ఎట్లున్నా అంటే మాట్లాడిన కేసే, మాట్లాడకపోయిన కేసే, విన్నా కేసే, వినకున్నా కేసే, దగ్గిన తుమ్మిన కేసే. తెలంగాణలో చాలా విచిత్రం ఏంటంటే మీరు ఏం చేసినా చేయకపోయినా తెలంగాణలో కేసుల పర్వం అనేది తారాస్థాయికి పెరుగుతున్నది. అన్నీ కూడా చెప్తున్నా కూడా న్యాయపరంగా న్యాయస్థానం ముందు వెళ్ళిన తర్వాత అన్ని కేసులు కూడా కొట్టివేయబడుతున్నాయి, చాలా వరకు జరుగుతున్నాయి. ఈరోజు తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ktr మీద పెట్టిన కేసులైనా రేపు పొద్దుగాల హరీష్ రావు కేసులు గతంలో కొట్టేసిలు, ఇప్పుడు ktr కేసులు అదే అయిపోయింది, జర్నలిస్టుల కేసులు కూడా గదే జరుగుతుంది. అంటే ప్రభుత్వానికి సంబంధించి ఎట్లున్నది, ఏం కథ అనేది మీరు చూస్తున్నారు. సో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన కేసులు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ప్రభుత్వ విషయంలో పూర్తి స్థాయిలో జరుగుతున్న విషయాలు ఏంది అనేది చూస్తున్నాం. సో ప్రభుత్వం పెడుతున్న ప్రతి కేసు కూడా కొట్టివేతలకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఎట్లున్నదో ఏం కథ చూస్తున్నారు. ఇక కథం.